భక్తి శ్రద్ధలతో మహారుద్రాభిషేకం. కెప్టెన్ రామారావు జంక్షన్ ప్రాంతం గురువారం సాయంత్రము సాయంత్రము వేళ శివనామ స్మరణతో మారుమోగింది. పవిత్రమైన కార్తీక మాసం ఆఖరి రోజు పురస్కరించుకొని శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి ఆలయము ఆవరణలో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నిత్య శివనామ స్వరూపాలు పీల వెంకట అప్పలనాయుడు చిన్నబాబు గారు, శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి ఆలయ కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ పార్థవ లింగేశ్వర స్వామి మహారుద్రాభిషేకం కనుల పండుగ జరిగింది. ఈ సందర్భంగా ఆలయ పండితులు గణపతి పూజ మొదట చేశారు. అనంతరము మంత్రోచ్చారణలతో మధ్య పార్థవ లింగానికి పంచాభిషేకము చేపట్టారు. కార్యక్రమంలో పలువురు రాజకీయ ప్రముఖులు, ఆలయ కమిటీ సభ్యులు, కళా హాస్పిటల్ అధినేత పివి రమణమూర్తి గారు, అధిక సంఖ్యలో భక్తులు, భవానీలు, స్వాములు, ఇతర శివభక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అదే కాకుండా వచ్చిన భక్తులకు తమ చేతుల మీదుగా పాలాభిషేకం, అలాగే తేనాభిషేకం ప్రత్యేకంగా ఈ యొక్క పందిరి వేసి ఇక్కడ అలంకరించారు. దానికి సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం రండి.
ఈ ప్రాంత వాసులందరూ ముఖ్యంగా ఈరోజు సద్వినియోగాన్ని ఉపయోగించుకుంటూ దీని తర్వాత
అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాయం దేహి అన్న వాళ్ళకు భిక్ష, చదువు అన్న వాళ్ళకు చదువు ఇచ్చేటువంటి మహా పరోపకార వ్యక్తి సహృదయ. శివ అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరికి పంచాలని, శివుని కటాక్షం చేత ఐశ్వర్యలు కలగాలని, అలాగే ఈశ్వర అనుగ్రహం పొందిన వారు సుఖము మరియు సంతోషము మరియు ఆరోగ్యం పొందుతారని.
నమః. ఏతద్దేవస్య సూర్యస్య సర్వం విద్యుత్తాపయతి. పానిమంత్రం పవిత్రం సద్యోఘాతం ప్రపద్యాం సత్యాఘాతాయ వై నమో నమః. భవే భవే భవేనాథ భవే భవత్వాం భవోద్భవాయ నమః. మహాదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో కలవికరణాయ నమో కళాయ నమః. బలప్రభకరాయ నమః సర్వభూతభవనాయ నమో నమోన్మాయ నమః. అఘోరేభ్యో తపోరేభ్యో ఘోరఘోరపతేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం భూమామయోగేశ్వరస్వామినే నమో నమః. నమస్వే సర్వత్రే నమః. శ్రీమత్సర్వే సర్వత్రే నమః. ఉదస్వే సర్వత్రే నమః. గురుస్వే సర్వత్రే నమః. మహతోదే సర్వత్రే నమః. పరాయ నమః. శివాయ నమః. సర్వాభరణభూషితాయ నమః. పీతాంబరే నమః. విశ్వాయ నమః. విద్యా నమః. అమృతాదియే నమః. భూషణత్రే నమః. ధర్మనే ధర్మే నమః. జ్ఞానైకకాయ నమః. అమ్మా నమః. పరమబ్రహ్మ నమః. తాటన్యే నమః. నాగేంద్రతనయ నమః. శుభరూపాయ నమః. శుభకరాయ నమః. చంద్రవదనాయ నమః. కళాధరాయ నమః. పూర్ణచంద్రాయ నమః. యక్షాయ నమః. ఇష్టసిద్ధి ఫలప్రదాయకాయ నమః. ఓం శ్రీ శ్రీ ఉమాపార్థివ లింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరైః బిల్వాష్టైః పుష్పైః పూజయామి. అలాగే దీపాన్ని వేయండి.
నమో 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 జగదాంతరే నమో నమో విద్యానాధిపాయ నమః నమో నమో తేజాయ అనంతాయ నమో నమః. రోహితాయ సర్వేభ్యానాంతరే నమో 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 పురాణేభ్యః పరమాయేభ్యస్తవో నమో నమో మనుష్యేభ్యో విశాహేభ్యస్తవో నమో నమో గురుత్యాయ నమో నాట్యాయ నమో గోప్యాయ చ నమో గ్రేవదాదూరే నమస్తారా నమః శంభవే చ మయో భవేత్ నమః శంకరాయ నమః నమః శివాయ శివతరాయ చ. అలాగే హోటల్కి వెళ్ళి తినకుండా పవిత్రమైనటువంటి ఈ యొక్క జీడిపప్పు ఆవు నెయ్యి పుష్పాన్ని మరియు వెన్నతో కాచిన ఇడ్లీని కూడా ఇక్కడే సేవించి ప్రతి ఒక్కరు కూడా స్వామి అనుగ్రహాన్ని పొంది తరిస్తారని కోరుతున్నాం. ఇట్లు స్వహస్తాలతో ఇక్కడ పార్థివ లింగాన్ని తయారు చేశారు. వారు కూడా స్వామి అనుగ్రహం ఎక్కడ ఎవరిని లింగం ఏ ఒక్కరు.
నమః శివాయ. ఓం నమః శివాయ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర. కైలాసవాస, కైలాసవాస శ్రీ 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 ఉమామహేశ్వర. ఓం నమః శివాయ.
శ్రీమల్లికార్జున భ్రమరాంబ ప్రియ మనోహర భ్రమరాంబ ప్రియ మనోహర శ్రీశైలవాస.
ఆశ్రిత జనమందారా గంగాధర ముదమారా గౌరీ వరరా చేరా ధృతపు రంగ వృషతు రంగ మంగళాకరా ఓం హరా శంకరా హర హర ఓం హర శంకరా ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. అంజలి కై కోరా ఆర్తిని బాపవ వేరా మంగుల భాషణ ధీరా మామక దోష నివారా సంజ భవను సంద దైత్య భంజన హర హర ఓం హర శంకర హర హర ఓం హర శంకర ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. కుండలి భూష మహేశ కుంజర గనుజ వినాశ చండిక హృదయ నివాస ఖండిత కాలు నివాస ఓం హర శంకర మురహర ఓం హర శంకర ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. నాథ గురులౌ గురి దాసాయులని చేరి రాసి నిన్ను మది కోరి దోషవన్న కుపురారి యాసగిరి నివాస భోగి కాశి కావరా ఓం హర శంకర హర హర ఓం హర శంకర ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఈక్షితి లక్ష్మణ రావు ఇలవే బుడవే నీవు దాక్షిణ్యం విడరావు మదినున్నావు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
పరమశివవిష్ణోద్భవాయ త్రైలోక్యాన్న కోటి బ్రహ్మాండ నాయక పురాణ పురుషోత్తమ నమః. వేదాంతవేద్య విశాఖామృతమహాత్మ్యం శ్రీ పార్థేన్యేశ్వరనామధేయస్య శ్రీమాన్ శ్రీమాన్ గోత్రః నాగేశ్వరగోత్రః శ్రీ పీలా వెంకటప్పలనాయక ధర్మపత్ని సమేతః శ్రీమాన్ గోత్రవతి శుభాన్ భవతి యజమానస్య మహాంతర్దేవతా భవంతు. లోక సంరక్షణార్థం కలికల్మషదోషకరణార్థం సమస్త భక్తజనానాం సమస్త జీవానాం అఖండాయుః ఆరోగ్య.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.